మనసా నిన్ను నిప్పుతోనే కడగనా మనసా, మనసా కన్నీళ్ళతోనే మార్చనా మనసా. సందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలం నీకున్నా. సందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలం నీకున్నా. ఎదటి వారి ఎదుగుతుంటే చూడవెందుకు, వెదటి వారి వెదుగుతుంటే చూడవెందుకు, వెనకు నుండి వచ్చి పొడిచి పాడు గుణం ఎందుకు? మనసా నిన్ను నిప్పుతోనే కడగనా మనసా, మనసా కన్నీళ్ళతోనే మార్చనా మనసా. గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి మొక్కినా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వచ్చినా. గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి మొక్కినా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వచ్చినా, నేను నాదనే మాట మరవవెందుకు, నేను నాదనే మాట మరవవెందుకు? మనసా నిన్ను నిప్పుతోనే కడగనా మనసా, మనసా కన్నీళ్ళతోనే మార్చనా మనసా. ఎన్నో అంతస్తులు మేడ నీకున్నా, ఎన్నో అంతస్తులు మేడ నీకున్నా, ఎన్నో లక్షలాంటి డబ్బు నీకున్నా, నీ ఊపిరి పోగా నీ వెంట రాదుగా, నీ ఊపిరి పోగా నీ వెంట రాదుగా. మనసా నిన్ను నిప్పుతోనే కడగనా మనసా, మనసా కన్నీళ్ళతోనే మార్చనా మనసా. ఎన్నో లక్షలాంటి ఎకరాలు భూమి నీకున్నా, ఎన్నో లక్షలాంటి ఎకరాలు భూమి నీకున్నా, నీ ఊపిరి పోగా నీ భూమి ఆరడుగులేగా, నీ ప్రాణం పోగానే నీ భూమి ఆరడుగులేగా. మనసా నిన్ను నిప్పుతోనే కడగనా మనసా, మనసా కన్నీళ్ళతోనే మార్చనా మనసా.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటే నాకు చదువు రాదు, చదువు రాని వాడైనా సరే పాట అయితే కట్టాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియో షేర్ చేయాలని పదే పదేగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, దయచేసి మొక్కుతున్నా.